ఇప్పుడు
అందుకే మీరు ఒక్కటే కోరుకోవాలి.
ఏమని?
జీతమా కడుపా?
లేదు, లేదు. ఏ, దొరసాని ఒప్పుకున్నది. బాబా, మమ్మల్ని తీసేస్తాను బాంచను, కాలు మొక్కుతా. మాకు 1000 రూపాయలు ఇచ్చి మమ్మల్ని వెళ్ళగొట్టు. మాకు పిల్ల పిల్లలు ఉన్నారు. ఏదో తాగిపించడం తినిపించడం అంటే మాత్రం ఇది పద్ధతి కాదు.
మీరు పని సక్రమంగా
నాకు, ఇగో నాకు పిల్ల పిల్లలు
ఒకసారి గుర్తుంటే కావచ్చు.
అయ్యో, కింద కూర్చో.
ఇక చిన్న పీటి అక్కడి చాగమ్మా.
ఇది కరెక్టే, కరెక్టే. అట్లనే కూర్చో.
నీ కాలు మొక్కుతా, మీ దూరం రమ్మను.
పో, తెల్లారి పని సక్రమంగా చేస్తలేరు.
మీరు ఏం చేసినా చేయకున్నా కానీ మాకు ఇద్దరికి మాకు సరి 500 ఇయ్యి.
మీరు టైంకి వత్తలేరు. 2-3 గంటలు.
500 ఇయ్యి, ఇక నీకు పని వద్దు, నీ జీతం వద్దు, నీ బతకద్దు, నా పిల్ల పిల్లలు ఏడుతాను, ఏడుతాను అని దండం పెడతా.
50,000 తీసుకుపోయినావు, అప్పు కట్టాలి.
ఎవరు? కాగితం చూపించు.
కాగితం ఉన్నది.
నా సంతకం చూపించు ఆడ.
పెద్ద మనుషులు వచ్చి.
ఏ, దొండేసారి కలవాయి.
మీరు గీ కథ చేస్తారని పకడ్బందీగా మీరు ఏలు ముద్ర వేసిర్రు.
ఏ, తప్పది. అరే, చిన్నోడా. అరే చిన్నోడా.
ఏలు ముద్ర
ఏడు ముద్ర వేసిర్రు, ఇట్రా.
ఏడు ఇట్రా. చిన్నోని రమ్మను.
అరే, ఇట్లారా. ఏ దొరసానికి మీకు బాగా సౌండ్ పాటానా?
మీరు సరిగ్గా పని చేస్తే.
ఏంది ఇట్లా? ఏ, వద్దు అవ్వా, నీ దండం పెడతా.
బర్లే ఉంటాను.
ఇగో, ఇంటికాడ నా పెళ్ళానికి జ్వరం వస్తాను. దవాఖాన తీసుకుపోతే నిన్న 2000 అయినాయి, నీ బాంచని కాలు మొక్కుతా. నీ జీతం వద్దు బాంచను.
మన ఊరికి అడకపోతాను కానీ పని ఏది? పనితనం ఏది?
ఏ, నేను చేస్తాను, బొచ్చెడు పని చేస్తాను.
పైసలు కట్టి
ఏ, ఊరుకో. అద్దు. వచ్చిన 50 మందికి అంటి పెడతానా, పోయిన ఆడ అంటి పెడతానా?
50 మందికి ఏడ అంటి పెడతానా?
ఆగో.
అందుకే సగం దొబ్బనే పడుతుంది సామాన్ అంతా.
ఏ, నేను కూరగాయలు పోతానా? నేను
అన్ని కొండపోతాను, ఇంటికాడ ఫ్రిడ్జ్ ఉండాలి.
ఏ, నీ బతకద్దు, నీ జీతం వద్దవ్వా, నీ బాధ్యత కలపడతా.
కాదు.
నా పిల్ల పిల్లలు ఏడుతాడు.
50,000 కట్టినాకనే నువ్వు దిగిపోవాలి.
ఏ పో, నేను రాను. ఏ, నీ నౌకరు రాను, నేను రాను. నీ నౌకరే రాను, పో.
ఎందుకురా నిన్ను పిలిపించుడే?
ఏడికి పిలిపిస్తావు?
బస్ స్టాండ్ కాడికి.
ఆ, పిలిపి పో. నువ్వు బొచ్చెడు రూపాయలు బాకీ ఉన్నావు. బొచ్చెడు రూపాయలు బాకీ ఉన్నావు మాకు.
ఎట్లా నువ్వు పనేది?
దొంగ సంతకాలు పెట్టుకొని, దొంగ సంతకాలు పెట్టించుకొని మాతోని సర్వ కట్టలు చేయించుకున్నావు.
ఇప్పుడు 50,000 కాగితం నాకు రిటర్న్ ఇయ్యాలి.
ఆహా, అయిపోయింది అది.
హోటల్ పెట్టి హోటల్ బంద్ చేసుకున్నావు.
ఏంది అది?
ఇప్పుడు ఇద్దరు కాగితాలు ఉన్నాయి.
ఇగో, నీ పెద్ద సంస్థ, మీ పెద్ద కుటుంబం, మీతో పెట్టుకోవాలి.
మీ ఇద్దరు ఊర్లో పేరెళ్ళిర్రు, వీళ్ళిద్దరు కోరయ్యను. పైడిపల్లి కోరయ్య, పైడిపల్లి ఎల్లయ్య, వీళ్ళు మంచిగా పని చేస్తారు అంటే రప్పించుకొని పని చేస్తే 50,000 అడ్వాన్స్ పట్టుకొని వేయిర్రు.
అబ్బా, నీ దండం పెడతా బాంచను. ఇగో, నీ జీతం వద్దు. నీ జీతం.
రోజు 1000, 2000, పండుగలు వస్తే 3000.
సంతకం పెట్టి చూపించు.
ఆ పేపర్ కాడ ఉన్నది, పట్టుకొస్తా.
ఇగో, చూపించు.
ఏలు ముద్ర వేసి.
ఏయ్, రారా, ఏ పిల్ల, ఏ బండి తీసుకున్నారు?
ఆ, తన భార్యకు ఆపరేషన్ అంటే పట్టుకపోయిండు, 3 ఏళ్ళు అవుతుంది.
ఆ?
ఆ.
అవురా?
ఎల్లయ్య భార్య
కొడుకు చెయ్యి
అయ్యో, నీ కొడుకు అవుట్ ఆఫ్ పోయినామంటే బాంచన్ బాంచన్ అని పట్టుకో.
ఎవరు, నేనా?
అయ్యో, చదువు వచ్చేటోళ్ళు రమ్మని పో, మీ కొడుకు అన్న బిడ్డ.
నాకు చదువు రాదా అని ఏలు ముద్ర పెట్టించుకొని నన్ను ఏడిపిస్తాను అనుకున్నావు. నా భూజాలు అమ్మి నీకు అప్పు కట్టినా.
దొరసాని, దొరసాని, నేనే వాళ్ళ బిడ్డను.
ఇగో గిది చదవమ్మా ఒకసారి. ఇగో మీ పెద్దనాన్న ఏమైతాడు ఈయన?
మా పెద్దనాన్ననే.
మరి ఇగో అది ఏలు ముద్ర వేసిండా? ఇగో ఈయనదే. అది చూడు.
ఎప్పుడు?
ఏలు ముద్ర ఇది మా పెద్దనాన్నది కాదు దొరసాని, కాదు, కాదు.
టెస్ట్ చేపిద్దాం.
అది బిడ్డ, అది మనది కాదే బాబా, మనది కాదు బిడ్డ. అది
కాదు బాబు, ఇది మనది కాదు.
ఈ దొరసాని దొంగ ముద్రలు పెట్టుకొని కోట్లు సంపాదించి మందికి అప్పులు
దొరసాని, మీరు ఇట్లా పేదవాళ్ళని మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు దొరసాని.
ఇది కొమరయ్య గుర్తు అని రాసిందా లేదా ఇక్కడ?
లేదు దొరసాని, ఇది మా పెద్దనాన్న గుర్తు కాదు, ఇది ఏలు ముద్ర కాదు ఇది.
ఒకసారి ఇట్లా ప్రింట్ స్కాన్ చేద్దాం.
లేదు దొరసాని, మీరు ఇట్లా అమాయక ప్రజలను మోసం చేయడం ఇది కరెక్ట్ కాదు.
లేదు, ఇగో ముద్ర. ఇగో.
ఇది ఆయనదే దొరసాని. కానీ ఇంతకు ముందు ఈయనది, ఇది కాదు దొరసాని.
వాళ్ళ భార్యకు ఆపరేషన్ అని, మళ్ళీ వాళ్ళ కోడలు డెలివరీకి ఉన్నదని, వాళ్ళ కొడుకు ఏమో అయిందని 1,00,000 రూపాయలు పట్టుకపోయిండు రోజు.
అది తప్పు, తప్పు.
ఇక ఈయనేమో ఈయన కొడుకులు ఇద్దరు అవుట్ ఆఫ్ పోయిర్రు అని ఒకడు దెంకొచ్చిండు.
బాబా, నువ్వు నమ్ముతానవా?
నమ్ముతలేడు పెద్ద బాబు.
మళ్ళీ వాడు లైన్లో ఉన్నాడు ఇప్పుడు.
దొరసాని, చాలా మంది చాలా మంది పాలేర్లను మోసం చేసింది.
డేంజర్ అది.
అదే విధంగా మిమ్మల్ని
పెద్ద డేంజర్.
మోసం చేయలేదు.
అబ్బో నాయనో, నిన్ను నమ్మితే మా బతుకు బస్ స్టాండ్ అయితే. నా పెళ్ళం అయితే ఆడ జ్వరం ఏడుతాంది. అగో పండుకున్నది, కడుపు నొప్పి తెలిసి గ్యాస్ ప్రాబ్లం అని. ఇంత అన్యాయం ఉంటా అవ్వా?
మొన్న జ్వరం వస్తుంది, 5,000 ఇయ్యలే నీకు?
అరే, బాబా, నీకు పంట పండుతుంది.
5,000 పట్టుకోవాలే.
ఏ, రూపాయి తీసుకోలే. ఏ తొందర సరిస్తాను.
ఇగో ఏలు ముద్ర వేసిన.
ఏంటిది అది? అది నా ముద్రే కాదు. నా ముద్రే కాదు.
కూడా పోలే, నినాక మొన్న.
ఏంటిది? తప్పు ఉంచాడు అది. నా నెంబర్ చెప్పు నువ్వు. నోటికి చెప్పాలి.
నీ నెంబరా?
నోటికి చెప్పు.
నీకు పాలేరు నెంబర్ నోటి.
నా నెంబర్ నీ కాడ ఉండాలి కదా. ఏ, తప్పు అది.
నా సెల్లులో ఫీడ్ అయి ఉంటాయి.
అమ్మ, అట్లా కాదు దొరసాని, బాంచను కాలు మొక్కుతా.
మళ్ళా కాళ్ళ బేరానికి వస్తావా? పైసలు అడుగుతోటే.
మా పైసలు మాకు ఇయ్యరు బాంచను. మా పైసలు మాకు ఇయ్యరు
పైసలు కట్టు పో.
ఎవరు? నేను రేపు పొద్దున కేసు పెడతా. రేపు పొద్దుగాల పోలీస్ స్టేషన్లో కేసు పెడతా. ఎవరు?
ప్రామిసరీ నోట్లు ఇవి పట్టి.
నా దగ్గర నా సంతకమే లేదు నీ దగ్గర.
నీ ఏలు ముద్ర స్కాన్ చేస్తా.
అసలే లేదు బా. ఏం చేసుకుంటే తెలుసా బా?
ఆధార్ కార్డు నెంబర్ కూడా ఉన్నది, పో.
తోడు సమ్మయ్య చెప్తా, మా బావ ఉన్నాడు టేకుర్తి కాడ, ఆయన చెప్తా ముచ్చట.
చెప్పు పో. తీసుకురా. ఎవరు తీసుకొస్తావు? తీసుకురా.
తీసుకురా, నువ్వెవరు తీసుకురా, తీసుకురా.
మీ తమ్ముడు 1,00,000 రూపాయలు కట్టాలి మరి.
మా తమ్ముడా? వాడు పైసలు బాకీ లేడట మొత్తానికి నీకు.
బాకీ ఎందుకు లేదు? ఈడ ఏలు ముద్రలు ఉన్నాయి మీ.
ఉన్నాయా అని? ఉన్నాయిరా? ఎల్లన్నా? ఉన్నాయిరా నీ ముద్రలు? ఏ, ఎటు పోయినవురా? అయ్యో, వానికి దొడ్డి పెడతాను అటు దొరసాని.
రా అంటే రోజు చికెన్ కావాలా?
ఎవరు?
మీ తమ్ముడు ఎల్లయ్య.
మేము చికెన్ తినం, మటన్ తినం.
నీసు లేంది, ఓ రోజు గుడ్లు, ఓ రోజు చేపలు, ఓ రోజు రొయ్యలు.
ఓ, బాంచను కాదు.
దొడ్డికి పెట్టదా?
ఎల్లిపాయ తొక్కుతో తింటాం మేము.
ఎల్లిపాయ తొక్కు నడుతుందా మీకు?
చింతకాయ పచ్చడి.
రోజు నైట్ అయితే, నైట్ ఎంఎల్ కావాలి.
టమాటా మటన్, చికెన్లు ఏమి నడవయి.
నైట్ అయితే. ఆ, ఏమి నడవయి?
ఆ, నడవయి.
తిరుపతి తీసుకుపోతే కూడా అక్కడ అదేంటి, తాగద్దు తాగద్దు అంటే బాత్రూంలో పోతాడు, సిగరెట్ తాగుతాడు, వస్తాడు. 10 గాలు కూడా కొట్టిండు పెట్టెలు. అలా బిడ్డ ఇంకా దానిలో వేసుకొని వచ్చింది. మమ్మల్ని దొరకబడతా అంట పోలీసు వాళ్ళు.
ఆ, రిపీట్.
ఓరి దప్ప దప్ప పోలీసు వాళ్ళు వచ్చినారంట.
సెల్లులో చూపించావా? చూపించు, చూపించు.
ఏంటి?
మా తమ్ముడు సిగరెట్ తాగినాడు, చూపించు.
ఏంది, 10 పెట్టెలు పట్టుకొచ్చింది.
ఆ, చూపించు.
బాత్రూంలో ఎట్లా తీస్తారు వీడియో?
ఏదది? తొండేసాలు అన్న సీసీ కెమెరాలు ఉంటాయి.
తిరుపతి పట్టకపోయినాం అంటే.
అవ్వ, పాపం బాంచను. ఇగో ఎగదొబ్బటానికి, సంపాదించడానికి ఇవన్నీ ఉంటాయి మీ అక్కడ.
లేదు.
మేము
నువ్వు తప్పు మాట్లాడతాను. ఇవాళ రోజున 11 ఏళ్ళ బట్టి నువ్వు నా కాడ
బాంచను కాలు మొక్కుతా. ఇవన్నీ వద్దు కానీ నీకు నాకు సంబంధం అవసరం లేదు. మీరెవరో నేనెవరో, నా జీతం, నా పైసలు నాకు ఇస్తే అని వెళ్ళిపోతాం బాంచను.
పైసలు నాకే రిటర్న్ వస్తాయి, నీకెక్కడ ఈ రూపాయి రావు.
ఎవరు?
ఆ. నువ్వే 50,000 ఉన్నావు.
ఏమంటివి, ఏమంటివి? ఆ, ఏమంటివి, ఏమంటివి?
50,000.
నీ కాడ.
మీ బిడ్డ వచ్చే కదా ఇప్పుడు, ఎవరు వచ్చి చదివే కదా.
ఆ? ఎవరు వాళ్ళు? సరితా, ఉన్నావా బిడ్డ?
ఆ, ఉన్నా బాపు.
ఉన్నావా?
ఉన్ననే, ఉన్నా, ఉన్నా.
ఆడ చూపించు బిడ్డ.
ఇవేంది?
ఇది మనది కాదు, ఈ దొరసాని మోసం చేస్తుంది.
ఆ, ఇది
మనది కాదు. ఇది మా పెద్దనాన్నది కాదు దొరసాని.
ఇదేంది? మీ నాన్నది, మీ పెద్దనాన్నది నాలుగు కమ్మలు అవే.
ఏ తొండి సరే.
దొరసాని.
ఓ తొండి బాంచను.
మేమైతే
ఇగో, ఇక్కడ 20,000 తీసుకుంటే దొరసాని ఇక్కడ నెంబర్ దిద్దింది 50,000 అని.
ఆగు.
ఏ, నెంబర్ దిద్దుతా.
అమ్మ నీ దండం పెడతా.
దిద్దింది దొరసాని.
ఇగో నీ సోపతద్దు, నీ జీతం
దొరసాని, మీరు ఇట్లా అమాయకమైన ప్రజలు మోసం చేయొద్దు దొరసాని. ఇది కరెక్ట్ కాదు దొరసాని.
మీ ఇళ్ళకు తాళాలు ఎత్తాం వారం రోజుల వరకు.
నాకు ఇల్లు లేదు, ఇల్లు కిరాయి మా అల్పరాయి.
చూసుకుందాం.
ఇగో, ఇల్లు కిరాయి మా అల్పరాయి. నేను జీతం ఉన్నా, నేను ఈ ఎరువు దాంట్లో వేరే దాంట్లో కిరాయికి ఉన్నా. వాడి ఇంట్లోకి పోయినాం అనుకో, వాడు ఏం చేస్తాడు ఎరికైనా? నేనన్న ఉత్తగా దొరసాని కాలు మొక్కుతాను కానీ.
తాళం పెడితే నీది కాదని సంబంధం లేదని కాగితం రాయి.
ఎవరు? నేను ఎందుకు రాస్తా? నాకు నాకు చదువే రాదే.
మరి నీకేం లేనే లేదు. భయం అవుతుంది.
నీ కాడనే జీతం ఉంటే నీ దొడ్లోనే ఉండబడితే అది నీదేనా ఇల్లు? నాదేనా? పోనీ, అబ్బా, నీ కడుపు చల్లగుండా బాంచను దొరసాని, నువ్వు మంచిగా ఉన్నావు. అవును, నీ ఇంట్లోనే ఉంటాడు కదా. ఇక నీదే ఇల్లు. సంతకం పెడుతూ వాడు. ఇటు పెట్టు, ఇటు, ఇటు, పెన్ను ఇటు.
కాదు, నీది ఇల్లానే రాసిస్తాను కదా.
ఆ, నాదే ఇల్లు అని రాసిస్తా.
నాది కాదు,
నాదే, నాదే రాసిస్తా. సంతకం పెన్ని.
నీది.
ఆ, నాదే రాసిస్తా.
ఉన్నది బిల్డింగ్.
దొరసాని ఇల్లులు ఉండగా మీ దగ్గర పాలేరు ఉంటావా?
మరి ఎవరు కిరాయి ఉన్నారు? అది ఆ ఇల్లు ఎవరిది? జోరుదారుగానే కట్టినావు కదా కొమరయ్య.
అది నాది కాదబ్బా.
కిరాయి.
మరి నీ పేరే చెప్పిర్రు కదా.
ఏ లేదు, తప్పు, తొండి తొండి.
అట్లా మాట్లాడతారు.
తొండి, అది అంత తొండి.
మరి గవర్నమెంట్ నుండి ఏమైనా ఫండ్స్ వస్తాయి కావచ్చు.
ఏం రాలేదు.
మరి ఇల్లు ఏమన్నా మళ్ళీ మిస్టేక్ అయితే ఇల్లు ఏదైనా చేస్తారు.
ఏ పోనీ ఇది. మనకి ఏం లేదు.
మళ్ళీ తర్వాతనైతే దొరసాని అనద్దు.
నేను నానా అనా.
అయితే సంతకం పెట్టు, నాకు ఆ ఇల్లుకి ఏ సంబంధం లేదు.
నేను మన ఇది దొరసాని ఇంట్లోనే ఉంటానా అని సంతకం పెట్టు. పెండి.
పెట్టు.
మంచి కాలు మొక్కుతా.
నువ్వు ఇక 10 ఏళ్ళ రాక నాకు పాలేరు పని చేయాలని పెట్టిన.
నాకు ఇప్పుడైతే 500, 1000 రూపాయలు ఇస్తే మా తమ్ముడికి నాకు 1000 రూపాయలు ఇస్తే.
నేను చెప్పేది విను.
బాంచను.
10 ఏళ్ళ రాక నువ్వు పాలేరుతనం చేయాలని.
చేస్తా కానీ ముందుగా అయితే 1000 రూపాయలు.
ఇస్తా పో.
ఇయ్యి. ముందుగా ఇయ్యి. ఈ బాంచను కాలు మొక్కుతా.
రేపు ఇస్తా పోతా.
ఏ రేపు ఎవడు వస్తాడు ఇంటికి? మళ్ళీ వస్తాడు ఇంకా ఇది దానికి.
ఈడ బాకీ ఉన్న 10 ఏళ్ళ బాకీ.
ఏ నా సంతకమే కదా, నా బిడ్డ చెప్పాడు.
ఇప్పుడే పెడితివి.
నా బిడ్డ చదువుకున్నది, అది నా సంతకమే లేదు.
ఇప్పుడు 10 ఏళ్ళ రాక నువ్వు పని చేయాలి, నాకు బానిస పని.
నేను సంతకం పెట్టలేదాడా.
అంతే. మరి మీ తమ్ముడేడి?
మా తమ్ముడు అవ్వ దొరసాని, బాంచను కాలు మొక్కుతా. వాడు అప్పుల బాధకు ఏటో పోయిండు. నీకు ఏ పాటి రూపాయలు బాకీ ఉన్నాడు మా తమ్ముడు?
1,00,000 రూపాయలు ఇవ్వాలి మరి. ఆగా వస్తాడు, అగ్గో పెద్ద దొర ఆయన ఇంకా.
ఎవరు?
మీ తమ్ముడు.
దొరసాని, ఇప్పుడు నువ్వే పొమ్మన్నావు, నేను మా పని చేస్తున్నారు మరి పోరా, మీ అన్నకో పెగ్గు నీకో పెగ్గు అయితే తెచ్చుకోపోరా అని అన్నావు. మరి మళ్ళా నువ్వే చెప్పి నువ్వే గిట్లా కారటం పడితే మా దొరసాని.
సుక్క లేనిది బుక్క తింటలేవు.
ఎక్కడ దొరసాని, నీకు పని ఎంత చేస్తున్నాం మేము? నీకు పని ఎంత చేస్తున్నాం మేము?
ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్నావు, మీ అన్న ఎగబెడతానని మరి ప్లాన్లు ఉన్నాయి.
నీకు పని చేస్తారా మేము?
మరి నువ్వేం చేస్తా? పని ఎక్కడ చేస్తారయ్యా?
అగో.
పని చేస్తారా?
నీకు పని చేయంది, నీకు పని
రోజు 1000, 2000 రూపాయలు తీసుకుపోతారు, మాకు సుక్క కావాలంటారు.
పచ్చి మిరపకాయలు పెడతాను బాంచను దొరసాని, చూడు అయ్యా, బాంచను కాలు మొక్కుతా.
తినే తింటాను, మళ్ళా కారం అంటాను. ఇవ్వరాక ముందు
ఏమున్నది? ఒక్క రూపాయి ఇచ్చి లేదు. మా పెళ్ళాం పిల్లలు ఉన్నారు.
ముక్కలు లేవా?
ముక్కల పచ్చి మిరపకాయలు ఇగో.
ముక్కలు కావా?
ఇగో పచ్చి మిరపకాయలు బాంచను కాలు మొక్కుతా.
పచ్చి మిరపకాయలు మటన్లు వేసుకుంటారు, అన్నిట్లో వేసుకుంటారు.
ఇలా ముక్కలు ఇక బాంచను చూడు మీరు.
లేవా? అవేంటి ముక్కలు?
ఫస్ట్ ఏమో ముక్క తింటాడు, వెనక
అయ్యా, నా తమ్ముడు బాగు చేసిండు అంటుంది, నువ్వు బాగు చేసినావు అంటుంది. తప్పు కదా ఇది?
ఎల్లయ్య, మీ తమ్ముడు వచ్చిండు, 1,00,000 రూపాయలు ఎవరు కడతారా ఎల్లయ్య?
ఎవరు ఎక్కించిన?
ఇగో, మీ కాగితం ఉన్నది.
కాగితం ఉన్నది దొరసాని. నేను తర్వాత ఇస్తా అని చెప్పిన. ఇప్పుడు ఈ రోజుల మేము కష్టం చేసి పొలంలో బొర్రి బొర్రి వచ్చినాము. ఆ?
మీరు పని ఎక్కడ చేస్తారా? పని చేస్తలేరు,
చేస్తేనే కదా దొరసాని మాకు ఇచ్చింది.
సుక్క కావాలి.
మా అన్నకు నాకు
వాళ్ళ తిండికి మరి, వాళ్ళ తాగుడుకు మరి,
పొద్దాక చేసి చేసి వచ్చినాం కదా.
ఎందుకు ఉంచుకున్నావా పాలేర్ల? సపడక పీకి పారదేంగ అంటారు.
పీక్ మరి, పీక్ పారేయ్.
పీకి పారేస్తున్నా, పైసలు కట్టు.
సరి 50,000, సరి 50,000.
ఎందుకు కడతా?
మీ అన్న 50,000, నువ్వు లక్ష నా భార్యకు ఆపరేషన్ అయిందని కొంటవేను.
నేను కష్టం చేస్తాను వచ్చాను ఇక్కడికి. కొంటవేనా?
నా కోడలు డెలివరీకి ఉన్నదని కొంటవేను.
నేను కష్టం చేసి కడతా అని చెప్పిన నీకు.
నా కొడుకు
నేను తిరిగి చెప్పాను కదా నీకు.
అయిపోయింది.
మీకు రోజు నీ 1000 రూపాయలు ఖర్చు పెట్టుకుంటానా? మీరు చేసే ఆడ 1000 కాదు, 500 పని కూడా లేదు.
నీకు 10 ఎకరాలు ఉన్నప్పుడు నీకు ఏడ ఏర్పడుతుంది దొరసాని?
చుట్టూరుగా ఉన్నోళ్ళు
నీ 10 ఎకరాల భూమి ఉన్నప్పుడు నీకు ఏడ ఏర్పడుతుంది అక్కడ?
చుట్టూరుగా ఉన్నోళ్ళు అయితే ఏం పని చేస్తారు వీళ్ళు? ఎందుకు పెట్టుకున్నావమ్మా అని అంటారు.
గట్టే కదా బా. ఓ బా.
అంటే మేము చెట్ల కింద పంటానమా?
తమ్మి ఆగరా.
చెట్ల కింద పంటానమా?
నేను దొంగ సంతకాలు పెట్టుకుంటాందిరా.
ఏంది ఏలు ముద్రలు?
ఎవరు?
మీ ఇద్దరి.
ఏడ దొరసాని?
తప్పది. మా బిడ్డ రమ్మను, మా చదువుకున్నది మా బిడ్డ ఉన్నది. నా బిడ్డ రమ్మను, ఆ బిడ్డ ఆ?
రేపు వస్తుంది, రేపు వస్తుంది. రేపు వచ్చినప్పుడు
బాబా, వెళ్ళిపోయా మీరు పచ్చి మిరపకాయలు వేసి ఇగో ఇట్లా పెడతాను, బాంచను కాలు మొక్కుతే.
కాదయ్యా, ఏదో తిరుపతికి
ఇగో ఇట్లా పెడతాంది. ఇది ఏమన్నా పద్ధతేనా?
10 పెట్టెలు బిడ్డ.
బాంచను కాలు మొక్కుతా, ఏగో. ఓ బా, నువ్వు నవ్వుకుంటా మంచి మంచి ముస్తావు.
చూపెట్టు. ఇదిగో నా బిడ్డ వచ్చింది.
ఓ బా, నీ బాంచను, రోజు రోజు బాంచను. మా బతుకు ఇట్లా చేస్తాను బాంచను.
లేదు, లేదు, మీరు
బాబా.
బాబు, మనం తీసుకున్నది 20,000, ఈమె చేసింది మాత్రం 50,000. వడ్డీతో కలిపి 1,00,000 రూపాయలు చేసింది.
ఎందుకు?
దొరసాని అని దొంగ లెక్కలు.
ఆ, దొంగ అంటే, అరే, అరే, వాట్సాప్లో పెట్టాలి దొరసాంది.
పెట్టాలి.
ఈమెను నలుగురిలో పిలిపియాలి.
నేనే పిలిపిస్తా.
గ్రామ పంచాయతీలో పిలిపియాలి.
పిలిపిస్తావు?
ఏందది?
ఏందది?
దొరసాని,
దూరం జరు, దూరం జరు.
ఎవరు? ఆ, బాంచను, జరుగుతాం బాంచను. బాంచను జరుగుతాం.
నువ్వు ఆగు.
స్మెల్ వస్తుంది.
బాబా, మీ కాలు మొక్కుతాం బాంచను, మమ్మలను ఏది కూడా పాలేరు ఉన్నామని ఇంత అన్యాయం చేయొద్దు బాంచను. బాంచను, అన్యాయం చేయొద్దు. ఇగో, ఇగో, కడుపున కొట్టుకుని బాంచను.
దొరసాని, మీరు పని చేపించుకుంటారు, గీ ఎల్లిపాయ కారం పెట్టుడే దొరసాని.
ఏం దొరసాని, ఇగో, పచ్చి మిరపకాయలు ఇగో.
పెద్దనాన్న యాక్షన్ చేస్తాండు, ఇవ్వరాక ముక్కలతోనే తిన్నాడు.
ఇగో, ఈ బాంచను ఇగో. ఎల్లిపాయ ఇగో.
పెట్టిర్రా పెద్ద బాబు నీకు?
ఇగో, అవ్వ, ఇగో.
ఎల్లిపాయ కారం
ఇస్తారు కూడా ఉన్నది ఆడ.
ఏ, చూయించు, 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 తీసుకురా.
వచ్చిండు.
కాదు దొరసాని, పాలేర్లు అంటే వాళ్ళ మనసు ఉండదు అనుకుంటారు, ఒక పనికే పనికి వస్తారు అనుకుంటారు.
కాదమ్మా, నేను అర్థం చేసుకుంటానా?
చెప్పు అవ్వ, బాంచను కాలు మొక్కుతా, చెప్పు. మీరని చెప్పు, పోయ్యా, మీరు ఎవరన్నా రా, రాదు బాంచను.
వాళ్ళు చదువురాని అమాయకులని మోసం చేయొద్దు దొరసాని.
గిట్ రా, రాదు రే, పెద్ద మనుషులు ఎవరన్నా.
వాళ్ళు చదువురాని అమాయకురాలు వాళ్ళు.
నలుగురు వచ్చి చెప్పుర్రి. బాబా, దొరసాని, బాంచను కాలు మొక్కుతా, నువ్వు రా రాదవ్వా. పెద్ద మనిషివి, రా రాదవ్వా.
ఇగో, వీళ్ళు ఏమైతారమ్మా నీకు?
మా అన్న, మా తమ్ముడు.
ఇగో, ఇద్దరు సంతకాలు పెట్టిర్రు. ఇగో, ఈడు, ఈడు.
ఏ ఊర్రకు పోరి.
గా ఒర్రకు పోరేలా కానీ పోతుంది.
ఏం కాదు కదా, కట్ చేద్దాం కానీ.
అదొకటి
ఇగో అమ్మ, మీ కోడలు ఆమె ఇప్పుడు వచ్చిన ఆమె చదివింది.
మా తమ్ముడు బిడ్డ.
ఇగో ఆమె చదివింది. మూడు కాగితాలు ఉన్నాయి వీళ్ళ మీ ఇద్దరు అన్నదమ్ములు. అయితే వాళ్ళు ఇగో ఈయనకేమో వాళ్ళ భార్య అది
తమ్ముడు వచ్చాడు, మా తమ్ముడు ఏ పాటు అప్పు ఇయ్యాలి అనుకో?
1,00,000 రూపాయలు ఇవ్వాలి.
1,00,000 రూపాయలు ఎక్కడ ఏంది దేనికి తీసుకున్నాడు?
వాళ్ళ భార్యకు ఆపరేషన్ అని, వాళ్ళ కోడలకు డెలివరీకి ఉన్నదని, వాళ్ళ కొడుకు కూడా ఏమో మిస్టేక్ అయిందని తీసుకుపోయిండు.
సంతకం ఎవరు పెట్టిండు? సంతకం ఎవరు పెట్టిండు?
సంతకం పెట్టిండు, అతనిదే ఉన్నది సంతకం.
వాళ్ళకి ఏమన్నా బంధుమిత్రులు పెట్టిల్లా?
బంధుమిత్రులు ఎవరు పెట్టలే. ఎట్లా పెడతారు? మేము నిన్ను చూసి నమ్మిన కాదే కొమరయ్య.
నన్నా? నన్నా?
మరి అయ్యో, నన్ను అంటాను ఎందుకు కొమరయ్య?
నీ భాష నీ కాలు మోగుతా, నువ్వు నన్ను చూసి అప్పిచ్చినావు నాకు.
కూడా ఊళ్ళో కొమరయ్య మంచోడు, వంటలు మంచిగా చేస్తాడు, ఇంట్లో పని అన్ని మంచిగా చేస్తాడు అని అన్న వాళ్ళు.
అరే
మావయ్య నవ్విస్తాను.
నేను నవ్వుతానా? నీకు నేను బాకీ లేను, నీకు బాకీ ముట్ట చెప్పిన, నీకు నాకు ఎలాంటి సంబంధం లేదు. దొరసాని, నీ అప్పు తీర్చిన.
ఎట్లా అంటాను ఎందుకు కొమరయ్య?
అరే, ఏదో మా తమ్ముడు పని చేస్తున్నాడని జీతం ఉంటే నీ కాడ.
ఇప్పుడు సంతకాలు ఉన్నాయి, ఇవన్నీ ఉత్తయేనా?
ఎవరు
అందుకే గిసొంటి మోసగాళ్ళనే సంతకాలు తయారైనాయి.
దొరసాని, ఇప్పుడు నీకేమైనా ఎగబడతానా నేను?
ఆ?
నీకేమైనా ఎగట్టినా?
మీ పనితనం ఏది మరి?
ఏది?
అంతమంది పని చేస్తారు కావచ్చు అని నేను అప్పిచ్చిన.
నీకు ఎగబెట్టరా?
మీరు పని చేస్తలేరు.
రేపు ఇత్తది.
మీరు అద్దు, పని చేస్తలేరు.
నేను వెళ్ళిపోయినా నీకు ఇత్తది, ఇత్తది.
మిమ్మల్ని పనులకెళ్ళి తీసేస్తాం, నా అప్పు కట్టి మీరు
దొరసాని, అట్లా అంటే రూపాయి కట్టా మరి.
బాబా, ఇగో నువ్వు మందిని ముంచినట్టు మమ్మల్ని ముంచితే కలవది. మాకేదో చదువు రాదా అని ఏలి ముద్రతో పెట్టించుకొని ఇట్లా రాయించుకొని మొత్తం నేను తీసుకుంటే
మీరే ఉన్న పైసలన్నీ తాపకు 1000, 2000,
1000 రూపాయలు తీసుకుంటే 1000 ఏ, అబ్బా, అబ్బా.
మమ్మల్ని ముంచిరా.
ఏ, నువ్వు దొరసాని
ఏం మాట్లాడతావు?
ఏ, నువ్వు దొరసాని ఫీల్ అవుతానమైతే ఏలు ముద్ర పెట్టించుకొని నీ 1000 రూపాయలు తీసుకుంటే 10,000 సంతకం పెట్టించుకుంటావు.
డబ్బులని
ఓ, మా బిడ్డ ఉన్నది, రమ్మన్. ఓ బా, రా. ఇటు రా. ఇటు రా.
అడగబోతే
సంతకం పెట్టి చూడే, నా ఏలు ముద్ర ఉందా? నా సంతకం ఉందా?
దొరసాని, నేనే వాళ్ళ బిడ్డను.
ఇగో చెప్తానమ్మా నీకు. మీ పెద్దనాన్న కాళ్ళు మొక్కిండు, కాళ్ళు మొక్కుతా నేను 50,000 ఇచ్చిన. ఇప్పుడు ఏ ఏ అనత్తాను, పద్ధతే.
అబ్బా, దొరసాని 1000 అనలే, ఏ అనలే.
మర్యాద, నీకు మర్యాద ఇస్తాందా?
ఓవా, ఓవా, బాంచన్ కాలు మొక్కుతా. ఏ అనలే.
ఇగో గిట్లనే మాట్లాడతాండు. బాంచన్ కాళ్ళు మొక్కుతా.
ఇప్పుడు ఎవరికి ఇచ్చినావు 10,000, 50,000?
మీకు, మీ కొడుకు దుబాయ్ పోతాడంటే ఇచ్చిన.
ఎక్కడ సంతకం పెట్టినా నేను?
ఏలు ముద్ర అదే.
ఏడా?
ఇగో.
ఈ ముద్ర నాదేనా? చూడు బిడ్డ.
కాదు, కాదు, కాదు దొరసాని.
చూడు బాంచన్.
మీరు దాన్ని ఫోర్జరీ చేసిర్రు. ఇది దొరసాని, ఇది ఈయనది కాదు దొరసాని. మీరు ఫోర్జరీ చేసిర్రు.
వాళ్ళ చిన్న కొడుకు సునీల్ది.
స్కాన్ చేద్దాం.
తీసుకురా పో.
మీ తమ్ముడు రమ్మను.
మా తమ్ముడా?
రూపాయలు ఇంకా.
మా తమ్ముడు వస్తాడు.
మిత్తికి మిత్తి 4 లక్షలైనా మరి ఇంకా 10 ఏళ్ళు పాలేరు ఉంటారా మరి మీరు పోతారు.
ఏ రూపాయి బాకీ లేదు దొరసాని, బాంచన్ కాలు మొక్కుతాను, మమ్మల్ని గరీబోళ్ళని చూసి మోసం చేస్తాను నువ్వు.
మీ ఇంట్లో
ఏ, ఏ, నేను ఈ TV9లో పోయి చెప్తా నేను.
నువ్వు ఎక్కడ చెప్పుకో, చెప్పుకో.
పేపర్ విలేకరికి చెప్తా, నా సెల్ ఎటు పాయే?
మా తమ్ముడే ఎస్ఐ.
నా సెల్లు, నేను వీడియో పంపిస్తా అందరికి.
మా తమ్ముడు రమ్మంటే ఎస్ఐ మరి నువ్వు.
మీ తమ్ముడు కాదు, మీ తూర్కాడు రమ్మాను.
నువ్వు గట్ల
అరే ఎల్లనా, ఎల్లనా, నువ్వు రారా. నువ్వు ఏ పని తీసుకున్నావు అప్పు? ఏ దొరసానేమో బాగా లొల్లి అవుతుంది.
1,00,000 రూపాయలు కట్టమను. 10 ఏళ్ళు ఉంటాడా లేకపోతే 1,00,000 రూపాయలు కడతాడా?
అరే.
వాళ్ళ పెళ్ళాం డెలివరీ అయితే తీసుకుపోయిండు 1,00,000 రూపాయలు.
ఏ వాళ్ళ పెళ్ళం ఎప్పుడు డెలివరీ అయింది అని వాళ్ళ కొడుకే 50 రూపాయలు. ఓ మా బాధ్యత ఓ మా.
కాదు కానీ, కాదు, అదే ఇప్పుడు ఫైనల్ ముగింపు ఎట్లా చేస్తావురా?
ఆమె కొద్దిగా నేను హాస్పిటల్ తీసుకుపోయిన బాధ్యత.
అదే నువ్వేమో లేదంటాను, ఏం అబద్ధాలయ్యా నీ నోరా తాటి మట్ట.
నాది నోరే కాదు, తాటి మట్టు. ఆమె అవస్థ కొద్ది వస్తుంది, ఆమె కడుపు నొప్పి లేచింది, గ్యాస్ ప్రాబ్లం ఉన్నది.
ఆమెకేదా మంచిగున్నది.
మంచిగా ఉన్నది, ఏనుకోలే, మంచిగానే ఉన్నది, కానీ లోపల అన్ని ఉన్నాయి.
కాదమ్మా. నువ్వు ఆ రోజు దానికి సంతకం పెట్టలేదా?
ఏమని పెట్టినావు బాంచను?
ఈ సంతకం ఇది మీ ఆయన ఏంది గట్ల మాట్లాడతాడు?
ఏమని పెట్టావు? ఈమెకు చదువు రాదు బాంచను, ఈమెకు చదువు రాదు.
వరకు నేను చూడలే, చూడలే దొరసాని. నువ్వు తెలియలే, తెలియదు నాకు.
ఏందమ్మా గిట్ల మాట్లాడతా?
ఆ?
నేను చూడలేదు నిన్ను.
అప్పులు ఎగలేక అంటాంది ఆమె.
అబ్బో, మీ భర్త కన్నా నువ్వు డేంజర్.
మా బిడ్డని అడుగుతా చెప్తా బాంచను, మా బిడ్డ ఉన్నది, మా బిడ్డ ఉన్నది బాంచను, అది చెప్తుంది. ఈ సంతకం ఉన్నదా ఇంట్లో?
ఇదేంది ఇగో సుధా?
ఈ కొమరయ్య అని లేదు.
ఉన్నది ఇగో ఇది.
ఏ లేదు బాంచను, లేదు.
ఏంది ఇద్దరు దొందు దొందేనా?
దొందు దొందు కాదు, మాకు చదువు రాదు బాంచను, ఏలు ముద్ర కాదు.
కాదు మరి ఏలు ముద్రలు వేసి
అంటే అందులో అన్ని రుద్దుతారు. ఏంది రూపాయి బాకీ లేని బాంచను, 10 ఏళ్ళ వాడు చేస్తాను. 2 రూపాయల కాడి నుంచి ఇప్పటికీ 5,000 కాడికెళ్ళి చేస్తాను బాంచను. నీకు బాంచను రూపాయి బాకీ లేను, నీ కాలు మొక్కుతా. మమ్మలను మోసం చేసినావు, జీతం ఉంచుకున్నావు.
ఇద్దరు తాపకోసారి వచ్చి మా కొడుకు దుబాయ్ పోతాండు, మాకు ఈ కట్టం వచ్చిందమ్మా, ఆ కట్టం వచ్చిందమ్మా.
నీ కాడ, నీ కాడ.
ఇన్ని పైసలు కొంటవాడు పండుగల పబ్బాలకు, ఆ బట్టల కానీ దీనికని తాపకు 5,000, తాపకు 10,000 ఇస్తాయి. అమ్మేంది ఇప్పుడు నేను ఇప్పుడే చూస్తానంట నీకంటే
అమ్మ తోర్ర నాయన, ఏం మాట్లాడతావు అమ్మా? బాంచన్ని కాలు మొక్కుతా ఏమంటివి, ఏమంటివి? ఇదేనా నీ పద్ధతి పెద్దోరు సార్లది?
అమ్మో, మీరు ఇంత డేంజర్.
బో డేంజర్ కాదు మీరు బాంచను.
ఏందయ్యా గట్ల మాట్లాడతావు?
మా బిడ్డ వస్తుంది, ఆగు, చదువుకున్నది పెద్దోరు సార్లు, మా బిడ్డ ఉన్నది.
మీ తమ్ముడే.
డిగ్రీ ఫైనల్ అయింది. ఏ పైసలు?
ఇప్పుడు ఇవి ఎవరు కడతారా? మీ భార్య ఏంది గంత ఘోరంగా మాట్లాడింది?
నా భార్య కాదు, నా భార్య చేసింది, నేను చేసిన, నా తమ్ముడు చేసిన, నా మరదలు చేసింది, అందరం చేసినాం. నీ కడుపు చల్లగుండా, నీ కాలు రెక్కలు పడిపోను, నీకు అంత సాగులు చేసిన బాంచను, నీ కాలు మొక్కుతా.
నువ్వు చల్లగా దీవించినట్ట, మమ్మల్ని శాపించినట్ట మాకు?
ఏ నీ అట్లా అంటే బాంచను.
బాంచను అంటాను, కాళ్ళు పడతాను, రాళ్ళు పడతాను.
బాంచను, నీ అసొంటి కాదు బాంచను.
ఏ, నీకు అదేటో ఉన్నది మరి, నువ్వు అయితే పైసలు కట్టి పోసుమో.
రూపాయి కాదు, ఎవరిని పిలిపిస్తావు పిలిపి. ఎస్ఐ దగ్గరికి పోదామా, డిఎస్పీ దగ్గరికి పోదామా, ఎమ్మెల్యే దగ్గర పోదామా, ఎంపీ దగ్గర పోదామా? నువ్వే నాకు 2 లక్షల రూపాయలు బాకీ ఉన్నావు. నేను అక్కడ అగ్రిమెంట్ రాసుకున్నా, సెల్లో కొట్టుకున్నా, చూపించానా సెల్లులా? ఇగో.
పో, తెల్లారి మాట్లాడుకుందాం పో, నువ్వు తాగి ఉన్నావు.
ఎవరు?
పో.
నువ్వు ఇచ్చినవా? నువ్వు ఇచ్చినవా? మీ దొరను రమ్మను, మీ దొరను, మీ దొరను రమ్మను, రమ్మను. ఏ, మీ దొర రమ్మను, బాంచను అవ్వా, నీ కాలు మొక్కుతా, మీ దొర రమ్మను.
పో, తెల్లారి.
బాంచను, నీ కాలు మొక్కుతా, మీ దొర రమ్మను.
ఇవే ఉన్నాయి తెల్లారా.
ఏ, లేదు, మీ దొర రమ్మంటేనే నేను నడుస్తా, పోతా, లేకపోతే పోను. ఏ, అసలే పోను. మీ దొర రమ్మను, మీ దొర అత్తనే పోతా. మీ దొర రమ్మను ఇప్పుడు. నేను పోను. బాబా, నీ బాంచను కాలు మొక్కుతా. ఇగో మీ దొర రమ్మను, మీ దొర రమ్మను అవ్వా.
ఆగు, ఆగు, ఆగు.
ఏ, ఆగవా.
మాట్లాడుతుంది కాదు, చెప్తాను, పొద్దుగా చెప్తా కానీ పో.
ఏంటి అది? దొర, దొర వద్దా?
ఆగా.
ఆ? నువ్వు పెద్ద మనిషివా? నువ్వు పెద్ద మనిషివా? రేపు పొద్దుగాల దొరసాని ఏమంటే ఎరికేనా? నువ్వు బాగా తాగొచ్చినవురా అని అంటది. మరి దొరసాని. మరి నువ్వు గవాయివా? నీ రూపాయి బాకీ లేను. ఆ? నీ రూపాయి బాకీ, నువ్వు నీ బాకీ ఉన్నా అంటే నువ్వు కడతావా?
తెల్లారేమో గిట్ల అంటావు, రాత్రేమో పంచతి అంటావు. పో, తెల్లారి చూసుకుందాం పో.
ఎవరు? ఎవరు? నేను బాకీ లేనవా? నీ కాగితం ఏంటి? నీ కాగితం ఏంటి? కాగితం ఏంటి?
అయ్యో.
ఇటు.
వేసుకోవాలి.
పో.
అయిపోయింది.